మనలోని ఒక పవర్ఫుల్ శక్తి ఉంది. ఆ పవర్ఫుల్ ఆత్మను, సోల్ని మేల్కొల్పితే మన ఆలోచనల ద్వారా, భావాల ద్వారా అద్భుతాలే అద్భుతాలు జరుగుతాయి అంటున్నారు. ఆ మనలో గొప్ప జ్ఞానం ఉంటుంది. ఆ జ్ఞానం అనే తాళం చెవి, దాన్ని తెరిచే తాళం చెవులే ఆ ప్రశ్నల కింద ఉంటాయి. ఇరవై ఒక్క రోజుల్లో మనలోని ఆత్మ ద్వారా మన లైఫ్ని అద్భుతంగా కొత్తగా ఎలా మార్చుకోవచ్చు మనం కోరుకున్న విధంగా, అంటే ఆత్మకి ఎలా ఇంప్రెస్ చేయాలి, ఇలాంటి ఎన్నో విషయాలు ఉంటాయి. అంటే మనం ఇంప్రెస్ చేయకుండా, మనం ఏది ఇవ్వకుండా ఏది రాదు. Welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. మనం అనుభూతులు మన ఆత్మకు సరైన మార్గంలో మనం ఇస్తున్నామా లేదా? మన ఆలోచనలు ప్రతి దానిని ప్రభావితం చేస్తాయి. This is the science, law of attraction. అందుకే ఏ విషయం గురించి అయినా సరే మీరు అదే పనిగా ఆలోచిస్తున్నప్పుడు వెంటనే అది విశ్వంలోకి మన ఆత్మ ద్వారా పంపించబడుతుంది. మన ఆత్మ వెలిగే ఒక గొప్ప జ్యోతి అన్నమాట. ఆ జ్యోతిని ఎప్పుడు మంచిగా మనకు ఉపయోగపడే విధంగా మన ఆలోచన ద్వారా ఆ ఫ్రీక్వెన్సీకి, ఆ గొప్ప అయస్కాంత క్షేత్రానికి అది కొద్ది సెకండ్లోనే ఆ ఫ్రీక్వెన్సీని, మన రీడింగ్ను మన భావాల ద్వారా మనకు తిరిగి పంపుతుంది. అంటే మనం ఏమి ఇవ్వాలి అప్పుడు? మనం తెలివైన వాళ్ళగా ఉండాలి. ఇక్కడే మీరు సంతోషంగా ఉంటూ మంచి ఆలో ఆలోచనలే చేస్తూ ఉంటే మీరు మంచి ఆలోచనలు చేస్తున్నారని అది విశ్వం నుంచి వెనక్కి వస్తున్న సందేశం. అలాగే మీరు బాధపడుతూ ఉంటే ఆ విశ్వం నుండి మీకు తిరిగి ఆ బాధకు సంబంధించినటువంటి ఆ సందేశమే మీకు చేరుతుంది. బహుశా మీరు చెడు ఆలోచనలు చేస్తున్నారని అనుకుంటే అది మీకు తిరిగి వస్తుంది. అందుకే మీరు బాధపడుతున్నప్పుడు అది విశ్వం మీకు పంపే సందేశం అవుతుంది. ఆ సందేశం మీకు ఏం చెబుతుందంటే, జాగ్రత్త, నీ ఆలోచన సరళిని వెంటనే మార్చుకో. వ్యతిరేకార్థ ఫ్రీక్వెన్సీని రికార్డ్ చేస్తుంది, రికార్డ్ అవుతుంది. నీ ఫ్రీక్వెన్సీని మార్చు, త్వరలో అది బయటపడుతోంది, జాగ్రత్త అని హెచ్చరిక అన్నమాట. ఇక్కడ మీరు సంతోషంగా ఉన్నట్లయితే మీ కోరికలకు అనుగుణంగా ఉన్న భవిష్యత్తునే మీరు నిర్మించుకుంటారు. అదే మీరు బాధపడుతూ ఉంటే, ఊరికి ఊరికే రియాక్ట్ అయిపోతూ ఉంటే అలాంటి కోరికలకు అనుగుణంగానే ఎటువంటి బాగోని భవిష్యత్తుని మీరు చూస్తారు. మీరు మీ రోజువారీ పనులు చేసుకుంటూ ఉంటారు. ఆకర్షణ సిద్ధాంతం అంటే లా ఆఫ్ అట్రాక్షన్ అనుక్షణం ప్రతి దానికి పనిచేస్తూనే ఉంటుంది. మన ఆలోచనలో నుంచే ప్రతీది, మనం చేసే భావాల రూపంలో అనుభవించే ప్రతీది మన భవిష్యత్తుని సృష్టిస్తోంది. మీకు ఆందోళనతోనో భయంగానో ఉన్నప్పుడు ఆ రోజంతా మీరు అలాంటి వాటిని మీ జీవితంలోకి తీసుకొచ్చుకుంటారు. ఇదే సీక్రెట్. కాబట్టి మీ ఆత్మకు మీరేం చెప్పాలి? ఇరవై ఒక్క రోజుల్లో భవిష్యత్తు మారిపోవాలంటే భవిష్యత్తు మారిపోయే ఆలోచనలు మనం ఇవ్వకుండా, సృష్టించకుండా, ఆత్మకు చూపించకుండా దానికదే మారదు. మీకు ఏ కారు కావాలనుకుంటున్నారు, ఆ కారుని, ఆ బ్రాండ్ ఏంటి, దాంట్లో ఉన్న ఇంటీరియర్స్ ఏంటి, ఆ ఫీచర్స్ ఏంటి, ఆ ఏ నెంబర్ కావాలి, ఏ కలరు, ప్రతీదీ స్పష్టంగా చూపించాలి. దాంట్లో మీరు మమేకమైపోవాలి. అది మీదే అనే సంగతిని ఆత్మకు నమ్మించాలి. ఒక కారే కాదు, ఉద్యోగమైనా కావచ్చు, ఎనీథింగ్ మీరేం కోరుకుంటారో మీకు తెలుసు కాబట్టి ఆ కోరిక పట్ల స్పష్టత ఉండాలి. ఇరవై ఒక్క రోజుల్లో మీ ఆరోగ్యం మారిపోవాలన్నా, మీ లైఫ్ స్టైల్ మారిపోవాలన్నా త్రికరణ శుద్ధితో, విశ్వాసంతో, అది తప్ప ప్రపంచంలో వేరే దేన్ని చూడకూడదు ప్రతిరోజు కూడా. అంత సీరియస్గా early morning three forty five బ్రహ్మ ముహూర్తం నుంచి రాత్రి పడుకునేంత వరకు మీ ఆత్మకు మీ రేపటి భవిష్యత్తుని ఎలా ఉండాలనుకుంటున్నారో దాన్ని మాత్రమే చూపించాలి. మాట్లాడే తీరు మారిపోవాలి, టైం టేబుల్ మార్చేయాలి, క్రమశిక్షణగా మారిపోవాలి, ఒక యజ్ఞంలాగా, ఒక తపస్సులాగా అది తీసుకోవాలి. అలాంటి దాన్ని ఇరవై ఒక్క రోజులు మీరు కోరుకున్న దాన్ని పొందాలంటే ఆ సీరియస్నెస్ మీకు కావాలి. లేదు తెలియకపోతే మీరు నేర్చుకోవాలి లా ఆఫ్ అట్రాక్షన్ గురువుల ద్వారా. అంటే ఆ సీరియస్నెస్ కణ కణంలో వైబ్రేషన్స్ వచ్చేసేయాలి. అంటే నేను ఎందుకు మారకూడదు, ఎవరెవరో మారుతున్నారు, నాకేం తక్కువ అన్న ప్రశ్నలు మీలో తలెత్తాలి. అప్పుడు ప్రతీది కూడా మీ భవిష్యత్తుని మీరే సృష్టిస్తారు. మీకు ఆందోళనతోనూ భయంగానూ ఉన్నారనుకోండి, వాటిని తీసుకొస్తూ ఉంటుంది కదా మీ లైఫ్లోకి. మీకు సంతోషంగా ఉండాలని కోరిక కలగాలి, ఆరోగ్యంగా ఉండాలి, యవ్వనంతో ఉండాలి, కళకళలాడుతూ కోరుకున్న ఇల్లు, ఇంటితో సహా ఫ్యామిలీ అంతా చాలా హ్యాపీగా ఉండాలని కోరుకునే జన్మ హక్కు మీకుందని అనంత విశ్వశక్తి చెబుతుంది. కోరుకోకుండా, అడగకుండా, అనుభూతి రిలీజ్ చేయకుండా, యాక్షన్ చూపించకుండా, ఫీలింగ్స్ని బయటికి రిలీజ్ చేయకుండా, ఆ ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ అనుభూతితో సహా ప్రతిదీ కణం కణం యాక్టివేట్ అయిపోయి ఆ శరీరం అంతా ఒకలాంటి అద్భుతమైనటువంటి అనుభూతికి లోనైపోయి అవి విశ్వంలోకి విడుదల చేయాలి మన ఆత్మ ద్వారా. అలా ట్వంటీ వన్ డేస్ త్రికరణ శుద్ధితో దాని మీద ధ్యాస పెట్టి ప్రపంచాన్ని వదిలిపెట్టి మర్చిపోయి మీరు గనక చేస్తే మీరు కోరుకున్న జీవితాన్ని తప్పక పొందుతారు. ఇక్కడ మీరే కారణం. ఒక బలమైన ఫ్రీక్వెన్సీని విడుదల చేస్తూ ఉండాలి.
అది మరిన్ని బలమైన మీకు కావలసిన వాటి వైపుకే ఆకర్షితులవుతుంది. మరింత సంతోషాన్ని మీరు అనుభవిస్తారు. మీరు చాలా ఆనందంగా ఉన్న క్షణాలన్నీ కూడా సొంతం చేసుకుంటారు. వాటి నుంచి లాభాలు పొందుతారు, జ్ఞానాన్ని పొందుతారు. జ్ఞానం కావాలి అంటే దానికోసం తహతహలాడాలి. నాకు అంతులేని జ్ఞానాన్ని ప్రసాదించమని ప్రతి క్షణం మీ మనసులో అలాంటి కోరికని ఎక్కువగా విశ్వంలోకి పంపించాలి. సంతోషంగా ఉండటం వల్ల మరిన్ని మంచి విషయాలు, మంచి లాభాలు బలంగా ఆకర్షిస్తున్నారనే విషయాన్ని మీరు గ్రహిస్తారు. అలాంటి సంబంధించిన వైబ్రేషన్స్ మీకు వస్తుంటాయి కాబట్టి రండి, మరో అడుగు ముందుకు పోదాం. నిజానికి మీ భావాల రూపంలో మీరేం చేస్తున్నారో, ఏం ఆలోచిస్తున్నారో ఆ విశ్వం మీకు అందించటానికి సిద్ధంగా ఉంది. కానీ మీరు ఈ ప్రపంచమనే అతిపెద్ద క్యాట్లాగ్లో మీకేం కావాలో ఇంకా మీరు సందేహిస్తున్నారు, మీరు సెలెక్ట్ చేసుకోవట్లేదు. అది నిజంగా చాలా సులభం. మీరు అనుకోవాలి, నేను ఈ క్షణంలో దేన్ని ఆకర్షిస్తున్నాను, అసలు నాకేమనిపిస్తుంది, నాకేం కావాలి, నాకు ఆనందంగా ఉండాలి, అందంగా ఉండాలి, సొసైటీలో పేరు ప్రఖ్యాతులు కావాలి, మంచిగా పేరు ప్రఖ్యాతులతో గొప్పగా ఎలగాలి, వెదగాలి, అలా ఈ ప్రపంచానికి నేను కనపడాలనే జిజ్ఞాస, ఆ తపన మీలో ఉంటే ఆ క్యాట్లాగ్లో మీరు ఎన్నుకుంటారు. మీరు ఒక పక్క ఆనందంగా ఉంటూ అదే సమయంలో నెగిటివ్ను ఆకర్షిస్తున్నారు అనుకో. అవును, నేను ఇరవై ఒక్క రోజుల్లో ఈ ఆత్మని సంతృప్తి పరిస్తే, ఈ ఆత్మకి ఇవన్నీ చూపిస్తే అది ఎలా ఇస్తుంది అన్న అనుమానాన్ని వ్యక్తం చేస్తే, మీ పెరట్లో విత్తనాలు నాటి రోజు వాటర్ పోస్తూ తెల్లారే ఒక చిన్న గుణపంతో తవ్వి మీరే చూస్తూ ఆ మొక్క రానియకుండా ఎట్లా అడ్డుకుంటారో, ఈ ఆలోచనలను నమ్మకుండా, ఆత్మను నమ్మించకుండా, విశ్వశక్తులకు పంపించకుండా అనుమానించినట్లుగా ఆ మొలక రాకుండా అది ఫలించకుండా అడ్డుకుంటూ మీరే మీకు ద్రోహం చేసుకున్నట్టు అవుతుంది. మరి ఆ బ్లాక్స్ క్లీన్ అవ్వాలంటే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఏంటి, ఆ హీలింగ్ ఎలా పొందుతాము, ఈ బ్లాక్స్ ఎలా క్లీన్ అవుతాయి, కోరుకున్న దాన్ని ఎలా పొందుతాను, పాజిటివ్గా ఎలా మారుతాను, ఈ నెగిటివ్స్ని ఎలా వదిలించుకుంటానని తెలుసుకోవాలి. ఇక్కడ మీకు హద్దంటూ ఏదీ లేదు మీ కోరికలకు. మీ జీవితంలో ఏది కావాలనుకుంటే అది పొందే రైట్స్ మీ జన్మ హక్కు అని అనంత విశ్వశక్తి చెబుతుంది. అంటే మీరు మంచి ఆలోచనలు చేస్తే, మీరు కోరుకున్న దాని మీద ఫోకస్ పెడితే, మీరు కోరుకున్నది క్రియేషన్ బుక్లో అంత అందంగా చిరునవ్వుతో పులకించిపోతూ రాసి దాన్ని విజువలైజేషన్ చేసుకుంటే మీ జీవితంలో ఏది కావాలంటే అది పొందవచ్చు. దానికి హద్దంటూ లేదు. ఈ ప్రపంచంలో అది ఎక్కడైనా ఉండవచ్చు. కోరుకునే హక్కు, పొందే హక్కు, అట్రాక్ట్ చేసే హక్కు మీకుందని చెప్తుంది. మీ జీవితంలో మీరు చిక్కుముడిని ఎప్పుడు కూడా ఉంచుకోవద్దు. ఎందుకు? అది చిక్కుముడిగానే ఉండిపోతుంది. ప్రశ్నార్థకంగా ఉండకూడదు, స్పష్టత ఉండాలి, క్లారిటీ ఉండాలి, ఆ విజన్ని ముందే చూడాలి.
మీరు సంతోషంగా ఉండాలి, దాని గురించి మాత్రమే మీరు ఈ ఇరవై ఒక్క రోజులు ఆలోచించాలి. మీకు జీవితంలో కావలసినది అదేనని మీకు కణ కణాల్లో ఆ మాటలు, ఆ ప్రకంపనలు అది స్పష్టంగా ఎటువంటి సందేహం లేకుండా మీకు అనిపిస్తూ ఉండాలి. కారణం, మీరు కోరుకున్న దాన్ని పొందాలి కాబట్టి. మీరు ఏ అనుభూతిని పొందుతున్నారో అదే మీకు అందుతుంది, ఆకర్షణ సిద్ధాంతం ప్రకారం, లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం. అందుకే మీరు మీకోసమే, మీ జీవితం మార్పు కోసమే, కోరుకున్న జాబ్ పొందడం కోసమే, కోరుకున్న ఇల్లు, రేపటి లైఫ్, ఆరోగ్యం, ఇవన్నీ కూడా మీరు సరిగ్గా ఉన్నారన్నట్టుగా మీ జీవితంలో కోరుకునే వాటి కోసం శక్తివంతంగా మీ ప్రేయర్ని, హీలింగ్ని, మీ ప్రార్థనని, మీ ఆలోచనల్ని మళ్లించాలి. ఒకరోజు అది మీ ముందుకు వస్తుంది. అందుకే ఎవరైనా నిద్ర లేస్తూ కూడా కృతజ్ఞతలు మొదలు పెట్టాలి. కృతజ్ఞతల పరంపర మీ జీవితంలో ఎన్నో తీసుకొస్తుంది. ఇప్పుడే మీరు ఆరోగ్యంగా ఉన్నట్లుగా అనుకోవాలి. మీకు అనారోగ్యం ఉంది అన్న మాట ప్లేస్లో ఆరోగ్యాన్ని ఊహించండి. ఆ ఆరోగ్యకరమైన శరీరాన్ని ఊహించుకోండి. సపోజ్ మీకు జ్వరంగా ఉంది, సింపుల్గా చెప్పాలంటే నాకు జ్వరంగా ఉంది, నాకు బాగాలేదు బాగాలేదని రోజంతా మాట్లాడితే అది పెద్ద కొండగా మారి ఆ జ్వరాన్ని పెంచుతుంది, అనారోగ్యాన్ని పెంచుతుంది. నేను సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నాను. ఆ ఆరోగ్యకరమైనటువంటి రోజుని మీరు ఎప్పుడున్నారో దాన్ని తలుచుకోవాలి. ఎస్, నేను సంపూర్ణమైన ఆరోగ్యంతో ఉన్నాను, మీ ఆత్మకు చూపించాలి. అది హీల్ చేస్తుంది అనమాట. అప్పుడే మీరు ఆరోగ్యంగా ఉన్నట్లు, సమృద్ధిగా ఉన్నట్టు భావించాలి. మీ చుట్టూ ఉన్న ప్రేమని, ఆ సోల్ని నిజంగా అది అక్కడ లేకపోయినా అనుభూతి పొందాలి. అప్పుడేం జరుగుతుందంటే ఈ విశ్వం మీ మాటలకు అనుకూలంగా మారిపోతుంది. మీ మనస్సులోని ఆలోచనలకు తగ్గట్టుగా ఆ విశ్వం స్పందిస్తుంది. అది మీ ఎదుట ప్రత్యక్షమవుతుంది ఆరోగ్యకరమైనటువంటి జీవితం. ఎందుకంటే మీ హావభావాలు, మీ కోరికలు ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ ఆ అనుభూతులు, ఆ యాక్షన్స్, ఆ ఫీలింగ్స్ మీరు పంపించారు గనక. అయితే మీకు ఇప్పుడు ఏమనిపిస్తుంది దాన్ని తెలియచేయండి ఆ విశ్వానికి. రెండు క్షణాలు ఆగి ఆలోచించండి. మీరు సంతోషంగా లేకపోతే ఈ ఆ లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేయదు. మరి అసంతృప్తికరమని మీ జీవితంలోకి వస్తాయి. ఇక్కడే మీరు చాలా ఆలోచనల్ని అదుపులో ఉంచుకోవాలి. మీరు మీ జీవితంలో కోరుకునే వాటి కోసం వాటిని శక్తివంతంగా ఉపయోగించుకునేలాగా అత్యంత శక్తివంతమైనటువంటి ఆలోచనల్ని, ఆ ఫ్రీక్వెన్సీని, ఆ ప్రసారాన్ని అనంత విశ్వంలోకి మీ ఆత్మ ద్వారా ప్రసారం చేయాలి, రిలీజ్ చేస్తూ ఉండాలి. అప్పుడు మీరు కోరుకున్న వాటికి ఆటంకాలు తొలగిపోయి అవి మీ జీవితం తాలూకు కొత్త చిత్రంగా మీ దగ్గరికి పంపుతుంది. మీకు కావాల్సిన వాటి మీదకి మీ ఆలోచనలు మళ్లించినప్పుడు అదే ఫ్రీక్వెన్సీలో మీ జీవితాన్ని ట్వంటీ వన్ డేస్ నిరంకుశంగా ప్రపంచాన్ని మర్చిపోయి ఏది మైండ్లోకి తీసుకోకుండా ఒక తపస్సులాగా దీన్నే తీసుకుంటే మీరు కోరుకున్న దాన్ని ఇరవై ఒక్క రోజుల్లో పొందుతారు. ఆ సీరియస్నెస్ మీకు ఉండాలి.
ఎందుకు మారదు నా జీవితం, దీనికోసం నేను ఏమైనా చేస్తాను, అంతగా త్రికరణ శుద్ధితో మారిపోతానని ప్రమాణం చేయాలి విశ్వానికి. నేను సిద్ధంగా ఉన్నాను నా జీవితాన్ని మార్చుకోవటానికి, ఓ మహోన్నతమైన విశ్వశక్తి నువ్విచ్చే బ్లెస్సింగ్స్ తీసుకోవటానికి, కొత్త జీవితానికి సిద్ధంగా నేను స్వాగతం పలుకుతున్నాను, thank you universe అని చెప్పాలి. ఆ డోర్స్ అన్ని ఆటోమేటిక్గా ఓపెన్ అవుతాయి. మీకు నిరాశ కలిగినప్పుడు ఒక క్షణంలో దానిలో పోగొట్టుకునే విధంగా మార్పు రావాలి. ఇది నా జీవితానికి నిరాశను తీసుకొస్తుంది, దీన్ని నేను తీసివేయాలి అని మీరు ఆలోచించాలి. మీ ఆలోచనలు, మీ భావాలు మీ జీవితాన్ని సృష్టిస్తాయని ఎప్పటికప్పుడు గమనించాలి. ఎలాంటి ఆలోచనలు చేస్తున్నాను ఈ క్షణం నేను ఏడుస్తున్నాను, మరి ఇది నాకు నష్టాన్ని చేస్తుంది కదా, నా శరీరంలో ప్రతి కణాన్ని డియాక్టివేట్ చేస్తుంది, శరీరము తాజాగా ఉండదు, ఆరోగ్యంగా ఉండదు, ఆ కళకళలాడుతూ ఉండదు, నీరసాన్ని తీసుకొస్తుంది. ఈ కణాలని ఇంకా డియాక్టివేట్ చేసి అనారోగ్యానికి పాలు చేస్తుంది. ఇది ఎందుకు నేను తెచ్చుకోవాలి, వారెవరో నన్ను ఇబ్బంది పెట్టారని నేనెందుకు డిసప్పాయింట్ అవ్వాలి అన్న ఆలోచన ఆ సమయంలో మీకు టక్కున రావాలి. మీకు ఆకర్షణ సిద్ధాంతం అంటే లా ఆఫ్ అట్రాక్షన్ ఎప్పుడు తప్పు చేయదు. మీరు కోరుకున్న వాటిని ఇవ్వటమే. మీరు సరైన ఆలోచనలు ఇవ్వకుండా ఆ విషయంలోకి తప్పుగా పంపించినప్పుడు, మళ్ళా అవి వచ్చినప్పుడు ఇవెందుకు వస్తున్నాయని ప్రశ్నించే ఆలోచన మీకు వచ్చినప్పుడు మీరేం పంపించారు బిఫోరు, దాన్ని గుర్తు చేసుకోవాలి. ఇక్కడ జీవితంలో ప్రయాణం చేస్తూ మీ జీవితాన్ని మీరే సృష్టించుకోవాలి. ప్రతి క్షణం కూడా దేన్నైనా మార్చే శక్తి మీకు ఉంది. ఎందుకంటే మీ ఆలోచనలు ఎంపిక చేసేది మీరే గనక. మీరేం పంపిస్తున్నారు మార్చుకోవటం ఇంకా అవకాశం ఉంది కదా. ఈ రహస్యం ఏం చెప్తుంది? ఒక్క క్షణంలో మీ ఆలోచనలు మార్చుకోవాలి, జ్ఞాపకాలు మార్చుకోవాలి. మీరు ప్రేమించే మనిషి కావచ్చు, మీకు ఇష్టమైన సంగీతం కావచ్చు, మీరు కోరుకున్న ఆహారం కావచ్చు, కోపం కావచ్చు, నిస్పృహ కావచ్చు, దిగులు కావచ్చు, ఇలాంటి ప్రతి దాన్ని మీకు అనుకూలంగా మలుచుకొని ఆ స్థానంలో ఒక వికసింప చేసేటటువంటి అందమైన అనుభూతుల్ని మార్చి పెట్టాలి. ఒక కొత్త ఇల్లు, ఒక అందమైన స్వర్గం లాంటి జీవితం, ఆలోచనలు, ఆరోగ్యకరమైన జీవితం, ఇలాంటివి ఇలాంటివి ఇంకా మీ మనసుని పులకింప చేసేవి, నవ్వు పుట్టించేవి, సంతోషాన్ని పుట్టించేవి, అందమైన జ్ఞాపకాలు, ప్రకృతి, ఇలా విలువైన వాటిని, అందమైన వాటిని మీరు అనంత విశ్వంలోకి పంపించాలి. అందుకని మీరు ఒక పని చేయాలి, మళ్ళా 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 ప్రతిసారి వీటినే పంపించాలి. ఎందుకు? ఎక్కువ రెట్లు విశ్వంలోకి అదే వెళ్ళాలి. ఆ తూకంలో మీరు పంపించేవి అందమైనవి ఉండాలి, మీ జీవితాన్ని మార్చేవే ఉండాలి, ఆ రోజంతా స్వర్గాన్ని చూసేలా ఉండాలి. ఒక ఆలోచనని దాని వస్తువుతో జోడించి ప్రతికూలమైన అనుభవాల మీద గనక విజయం సాధించడానికి పనికి వచ్చే సూత్రం ఒకటే, అదే ఆకర్షణ సూత్రం.
అది ఒక శాశ్వతమైనటువంటి సూత్రం. ఇది అన్నిట్లోనూ ఉంటుంది. ప్రతి తాత్విక వ్యవస్థలోనూ, ప్రతి మతంలోనూ, ప్రతి విజ్ఞాన శాస్త్రంలోనూ ఉంటుంది. ప్రేమ సిద్ధాంతాన్ని మించి తప్పించుకోవటం సాధ్యం కాదు. ఆలోచనకి జీవశక్తినిస్తుంది. భావన అంటే కోరిక, కోరిక అంటే ప్రేమ, ప్రేమతో నిండిన ఆలోచన అజేయమైనది అని చార్లెస్ హానెల్ ఆయన ఆయన చెప్తున్నారు. నిజంగా మీరు మీ ఆలోచనల్ని, మీ భావాలని, అంటే భావాలంటే కోరికలు, మీరు అర్థం చేసుకుంటూ మీ ఆధీనంలో ఉంచుకోగలిగితే మీ నిజమైన జీవితాన్ని ఎలా సృష్టించుకోగలరో మీకు తెలుస్తుంది. అక్కడే మీకు స్వేచ్ఛ ఉంటుంది, అక్కడే మీకు శక్తి మొత్తం ఉంటుంది. ఇక్కడ ఆకర్షణ సిద్ధాంతం అంటే తెలుగులో ఆకర్షణ సిద్ధాంతం, ఇంగ్లీష్లో లా ఆఫ్ అట్రాక్షన్. ఒక సమాధానం ఇవ్వగలం. అవును, ఈ విశ్వం స్నేహపూర్వకమైనదే. ఎందువల్ల? ఎందుకంటే మీరు ఇలా అనుకోవాలి, ఎక్కడ ఏం అడిగితే అది ఇస్తుంది. అడిగింది ఇవ్వగలిగినప్పుడు ఈ ఆకర్షణ సిద్ధాంతం వల్ల మీరు దాన్ని అనుభవిస్తారు. ఆల్బర్ట్ ఐన్స్టీన్ ఈ శక్తివంతమైన సవాల్ చేశారు. ఎందుకంటే ఆయనకి ఒక రహస్యం తెలుసు. ఆ ప్రశ్న తను వేయడం వల్ల అది మనల్ని ఆలోచింపచేస్తుందని, ఆ సమస్యకు సమాధానాన్ని ఎంచుకునేలా చేస్తుందని ఆయనకు తెలుసు. కేవలం ఆ ప్రశ్న అడగటం ద్వారా ఆయన మనకు ఒక గొప్ప అవకాశాన్ని ఇచ్చారు. ఐన్స్టీన్ ఉద్దేశాన్ని మరికొంతమంది ముందుకు తీసుకెళ్తూ మీరు దాన్ని ధృవీకరిస్తూ ప్రకటించగలరు అని చెప్తున్నారు. ఇదొక వైభవోపేతమైన ప్రపంచం. ఈ విశ్వం ఎన్నో మంచి వస్తువులను మన వైపు తీసుకువస్తుంది. నేను చేసే ప్రతి విషయంలోనూ ఈ విశ్వం నాకు మద్దతునిస్తుంది. ఈ విశ్వం నా అవసరాలన్నిటినీ తక్షణం తీర్చేస్తుంది. ఇదొక స్నేహపూర్వకమైన ప్రపంచం అన్న విషయాన్ని మీరు ఊహించుకోగలిగితే ప్రతిసారి నేను కోరుకున్న ప్రతీది నాకు అనంత విశ్వశక్తి స్నేహపూర్వకంగా అందిస్తుంది అన్న విషయాన్ని పదే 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 ఇరవై ఒక్క రోజుల పాటు మీరు మాట్లాడుతూ ఉంటే, దాన్నే తలుచుకుంటూ ఉంటే, దాన్ని విశ్వంలోకి రిలీజ్ చేస్తూ ఉంటే దాన్ని ఆపటం వేరెవరి తరం కాదు అంటున్నారు. రహస్యాన్ని ఉపయోగించుకోవటం తెలియాలి, మైండ్ సెట్ని మార్చుకోవటం తెలియాలి, ప్రేమని నింపుకోవటం తెలియాలి. అది విలువైనదిగా ఉండాలి, ఆత్మకు అందించాలి. అది అయస్కాంత క్షేత్రంగా ఏడు మహానగరాలకు విద్యుత్ అందించే అందించే గొప్ప క్షేత్రంగా మారిపోతుంది. అప్పుడు ప్రతి దాన్ని మీకు కావాల్సిన ఈ ప్రపంచంలో దేన్నైనా అది ఆకర్షిస్తుంది మీరు నమ్మినప్పుడు. విశ్వాసం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మీ మనసు లోతుల్లో ఒక వాస్తవం ఉండాలి. అది మీకు దక్కుతుందని. ఆ వాస్తవం ఏమిటంటే జీవితం మీకు అందివ్వగలిగిన అన్నీ కూడా అనంత విశ్వశక్తి ద్వారా మన ఆత్మ అందిస్తుంది. ఆ సంగతి మీరు తెలుసుకోవాలి, దాన్ని యాక్సెప్ట్ చేయాలి, అంగీకరించాలి. ఏదైనా పొందే హక్కు నా జన్మ హక్కు అని మీరు ప్రకటించాలి, సృష్టించుకోవాలి. అదేవిధంగా మీ జీవితంలో కావలసిన దేన్నైనా కోరుకుని సృష్టించి దాన్ని ఆకర్షించే హక్కు మీకుంది. అటువంటి అద్భుతమైన సాధనం జీవితంలోని ఇంద్రజాలానికి, మీలోని అద్భుత శక్తికి మీరు స్వాగతం పలకాలి. ఆ ఇరవై ఒక్క రోజుల పాటు అది దేన్నైనా తీసుకొస్తుంది. మీరు ధృవీకరిస్తే దాన్ని ఇవ్వటమే దాని పని. మీరు ధృవీకరించటం అంటే అంగీకరించాలి, అది నేను పొందుతున్నాను, ఆల్రెడీ నా దగ్గర ఉంది అన్న సంగతి. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకృతికి సంబంధించిన ఒక సిద్ధాంతం. అది గురుత్వాకర్షణ శక్తికి లాగానే ప్రకృతి కూడా తిరిగి మనకి స్పందిస్తుంది. మీరు అదే పనిగా ఆలోచిస్తూ పిలిస్తే తప్ప ఏది కూడా మీ దగ్గరికి రాదు. మీరేం ఆలోచిస్తున్నారో తెలుసుకోవాలంటే మీరు ఎలాంటి ఆలోచనలను, కోరికలను కలిగిస్తున్నారు, లోపల మీ ఆత్మకు చూపిస్తున్నారు. మనం ఏం ఆలోచిస్తున్నామో వెను వెంటనే మనకి తెలిసేలాగా ఆ విలువైన సాధనాలు అనంత విశ్వశక్తి ద్వారా తెలుస్తూ ఉంటాయి. మంచి ఆలోచనలు చేస్తూ ఉన్నప్పుడు చెడు కోరికలు కలగవు, అసంభవం అంటున్నారు. మీ ఆలోచనలే మీ ఫ్రీక్వెన్సీని నిర్ధారిస్తాయి. మీ కోరికలు మీరు ఏ స్థాయి ఫ్రీక్వెన్సీలో ఉన్నారో వెంటనే తెలియచేస్తాయి. మీరు చెడు భావాలు కలిగి ఉంటే గనక మీలోని ఫ్రీక్వెన్సీ మరిన్ని చెడు విషయాలు మీ వైపు ఆకర్షిస్తుంది. దీన్ని గమనించాలి, వెంటనే ఆపాలి. మీలో మంచి కోరికలు కలిగినప్పుడు ఎంత బలంగా మీరు మరిన్ని మంచి భావాలను మీ దగ్గరికి ఆకర్షిస్తారు. మార్పు తీసుకువచ్చే రహస్యాలు అంటే సంతోషకరమైన జ్ఞాపకాలు, ప్రకృతి మీకు ఇష్టమైనటువంటి అందమైన మెలోడీ సాంగ్స్, సంగీతం, ఇంకా మీ మనసును ఉత్తేజపరిచే విలువైన వ్యక్తులు. ఒక క్షణంలో చెప్పాలంటే మీ మనసును ఆకట్టుకునే మంచి మనిషి కావచ్చు, ఆ మాటలు కావచ్చు, ఆ స్వరం వింటేనే మీ జీవితం, మీ ఆలోచన, మీ ప్రతి కణం పులకించిపోవచ్చు. ఇలా దేన్నైనా మీరు వెంటనే మెరుపు వేగంతో గుర్తు చేసుకోవాలి. విశ్వానికి సంబంధించిన వీడియో కావచ్చు. మీ మనసు మారాలంటే నార్మల్గా మారదు కదా, మీరే వాటిని ఎంపిక చేసుకోవాలి. మీ జీవితాన్ని మార్చుకుంటారని కోరుకుంటున్నాను. Thank you so much. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Thank you.